అసలైన ఒరిజినల్ వాస్తుశాస్త్ర రహస్యాలను తెలుసుకోవాలని అభిలషిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇంటికి ఈశాన్యంలో ప్రధాన ద్వారం పెట్టి ఇంటి ప్రహరీకి ఆగ్నేయంలో గేటు పెట్టి నడక సాగిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయో ఈవేళ తెలుసుకుందాము. ఇంటికి ద్వారాలు కానీ ప్రహరీ గేట్లు కానీ ఎప్పుడు ఉచ్చస్థానంలోనే ఉండి తీరాలి. కడివెడి పాలల్లో ఒక విషపు చుక్క పడితే పాలన్నీ ఎలా విషమవుతాయో ఒక చిన్న దోషం ఇంటి వారిని అనేక అనర్థాలకి గురి చేస్తుంది. ఇంటికి ఈశాన్యంలో సింహద్వారం పెట్టారు. దీనికి ఎదురుగా ప్రహరీకి పెట్టిన గేటు ఆగ్నేయంలో పడింది. ఎందుకంటే ప్రహరీ ఇంటి స్థలం మొత్తానికి ఉంటుంది కాబట్టి ఇక్కడ పెట్టిన గేటు ఆగ్నేయంలో పడింది. వీరు ఈశాన్యంలో మరో గేటు కూడా పెట్టారు, కానీ ఇటు నుండి నడక సాగించటం లేదు. ఈశాన్యంలో పెట్టిన గేటు ఎప్పుడు మూసే ఉంచుతున్నారు. కాబట్టి ఈ ఇంటి వారి నడక ఆగ్నేయంగా సాగి వీరింటిలో ఒకరి మరణానికి కారణమైంది. ఇలాంటి చిన్న చిన్న దోషాలు వాటి ప్రభావం కొన్ని సంవత్సరాలకు పెరిగి దారుణమైన చెడు ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ఇలా ఎవరు చేయవద్దని మీకు నేను మనవి చేస్తున్నాను. దీనికి సంబంధించిన ప్రూఫ్ వీడియో క్లిప్ కూడా చూడవచ్చు.